ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. పిఆర్సీని వెంటనే ప్రకటించాలి. ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ యాభైవ అవతరణ దినోత్సవం సందర్భంగా శనివారం స్థానిక జేబీఎస్ ప్రాథమిక పాఠశాలలో యూటీఎఫ్ పతాకాన్ని జిల్లా కార్యదర్శి జయరాజ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్ష కార్యదర్శులు ఏ రాంబాబు, టి జయరాజ్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన ఆవిర్భవించినటువంటి యూటీఎఫ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో స్వర్ణోత్సవాలు జరుపుకుంటుందని, దగ్గర నుండి ఉపాధ్యాయ ఉద్యమాన్ని శిఖరాగ్రాన అనేక ఉద్యమాలు పోరాటాలు చేసిందని వారు చెప్పారు. ఉపాధ్యాయ రీగ్రూప్ స్కేల్ సాధించడం, అప్రెంటిస్ విధానం రద్దు, రెండు వేల ఎనిమిదిలో పదమూడు రోజుల సమ్మె జయప్రదం చేయడం, అంతేకాకుండా సామాజిక స్పృహ కలిగిన సంఘంగా కోవిడ్ సమయంలో పేదలకు నిత్యావసర సరుకులు అందించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై ఐదు వేల ప్రమోషన్ ఇప్పించింది. ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్న డిఏలను, పీఆర్సీని వెంటనే ప్రకటించాలని, ప్రభుత్వ పాఠశాలలో స్కావెంజర్లను నియమించాలని, బదిలీలు, ప్రమోషన్ల తర్వాత ఏర్పడిన ఉపాధ్యాయ సమస్యలు వెంటనే పరిష్కరించాలని, సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఏ రాంబాబు, మండల ఉపాధ్యక్షులు కె అన్నపూర్ణ తదితరులు పాల్గొన్నారు.